హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన దోస్తులందరూ లైవ్లోకి వచ్చేయండి సరదాగా. మేమైతే అనకాపల్లి బొజ్జనకొండకి అయితే వచ్చామట బుద్ధుడి గుహలకి చూడడానికి. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఆది గారు హాయ్ అండి, హాయ్, బాగున్నారా? లైవ్లోకి వచ్చిన thank you. అలాగే లైక్ చేశారు, thank you అండి. ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారా? మేమైతే బొజ్జన బుద్ధుడి గుహలకి అయితే వచ్చామన్నమాట. ఎలా వెళ్దామా పొద్దురోజు? రాజు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారండి మేడం గారు, ఆది గారు? బిలాయి నుండి. ఓకే ఓకే, thank you అండి, లైవ్లోకి వచ్చిన thank you. Water water వస్తుందా రాజు? వాటర్ వస్తుందా? మేమైతే అనకాపల్లి నుంచి లైవ్ చేస్తున్నాం అండి.
తీసుకోవడానికి
బొజ్జన కొండకైతే వచ్చామన్నమాట.
అలా ఇచ్చేస్తారు అంటున్నా.
సరే.
సుజాత గారు హాయ్ అండి, హాయ్, బాగున్నారా? లైవ్లోకి వచ్చిన thank you. అలాగే లైక్ చేయండి సుజాత గారు. మేమైతే బుద్ధుడు గుహలకు వచ్చామన్నమాట. లైవ్ అయిపోయిందా సుజాత గారు మీ లైవ్? ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి బుద్ధుడి గుహల మాట. బుద్ధుడి శిష్యులు ఇక్కడే ఉండి మొత్తం జ్ఞానం చేసుకునేవారు. జ్ఞానం చేసుకుని ఇక్కడే చాలామంది కూడా సమాధులు కూడా అయిపోయారంటమాట. ఈ కొండ ఈ కొండలోనే మొత్తం సమాధులు చేస్తారనేవారు. ఎందుకే
ఆహా, అందులో లాగేస్తుందా? తీయి మొత్తం ఇది.
సుజాత గారు హాయ్ అండి, హాయ్. రాజా హాయ్ చెప్పరా.
Bye bye.
Bye చెప్తే హాయ్ చెప్పరండి. భోజనం అయిందండి. భోజనం అయిన తర్వాత లైవ్లోకి వచ్చామన్నమాట. ఇలా బొజ్జన కొండకైతే వచ్చాము, అనకాపల్లి బుద్ధుడి గుహలు. సరదా మాతో పాటు మీరు కూడా చూస్తారని లైవ్ అయితే పెట్టామన్నమాట.
అవి అవి సీట్స్ అవి.
మొత్తం ఇది అప్పట్లో ఈ ఎలక్ట్రీషియన్ లేకుండా చూడండి సుత్తి శానంతో ఎలా చేశారు ఇవి. సుత్తి శానంతో మొత్తం బుద్ధుడి శిష్యుల మాట. మొత్తం స్తూపాలు స్తూపాలు చూడండి ఎలా చెక్కారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి ఇవి. ఒక కొండ రాయిని అలా చెక్కారన్నమాట సుత్తి శానంతోనే. ఓన్లీ ఏ కరెంటు సామాన్లు అదే ఎలక్ట్రిషన్ మిషన్స్ లేకుండా చేశారు. గ్రేట్ కదా వాళ్ళు. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా సరే లైవ్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్పింగ్ వీడియోస్ ఉంటే చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అనకాపల్లి నుంచి లైవ్ చేస్తున్నాను. బొజ్జన కొండకైతే వచ్చామాట. అయ్య అవి తెలుసారే అవి వాళ్ళు తెలుసా నీకు?
ఆ?
వాళ్ళు తెలుసా ఇవి?
ఏయ్. ఆ.
గులింపల్లే, గులింపల్లి బ్లాక్ అయిపోయాయి, ఎండిపోయి ఎండకి.
ఉమ్.
ఇక్కడే తిరిగేవారు మొత్తం బుద్ధుడి శిష్యులు అంతా ఇక్కడే తిరిగేవారు రా.
ఉహుం.
అప్పుడు ఇది మొత్తం ఎర్రమట్టి, ఎర్రమట్టి ఇది చిన్న మెట్లా చెక్కున్నారన్నమాట.
ఉమ్.
దాన్ని మళ్ళీ ఇది సిమెంట్తోని అలా చిన్న ప్లాస్టింగ్లు చేసి ఇలా ఈ రోడ్డు వేశారు.
ఉహుం.
సుజాత గారు ఉంటే కామెంట్ చేయండి. హైట్లో ఉండి చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కదా లైవ్లోకి ఎవరు వచ్చారన్నా తెలుస్తుంది. అలా కొత్త వారు ఎవరైనా సరే లైవ్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఛానల్ ఉంటే షార్ట్ వీడియోకి మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను, ఓకేనా? మొత్తం ఇక లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం అనకాపల్లి అది. ఇక్కడ నుంచి చూడండి మొత్తం అనకాపల్లి అది. అక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, అది మొత్తం అనకాపల్లి మాట. ఆది గారు ఉన్నారా? బెల్లా నుంచి కామెంట్ చేశారు, లైక్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఉంటే మెసేజ్ చేయండి. సుజాత గారు ఉంటే మెసేజ్ చేయండి. మేడం గారు విజయవాడ. ఇక్కడ నుంచి చూసా పొలాలు మొత్తం నూరుపులు అయిపోయాయి కదా. హైట్లో ఉండి చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే లైవ్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే అనకాపల్లి బుద్ధుడు గుహల దగ్గరికి వచ్చామట, బొజ్జన్న కొండ అంటారు, చాలా బాగుంటుంది. మాతో పాటు మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? మొత్తం అన్ని రెండు దారులు పెట్టి ఇటు సైడ్ నుంచి ఒకటి, అటు సైడ్ నుంచి ఒకటి, ఇటు అటు.
ఉహు.
మా పైకి ఎక్కుతుంటే అలసట వస్తుంది. విశ్వనాథ్ ఆచారి లైవ్లోకి వచ్చినందుకు thank you అండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? మేమైతే అనకాపల్లి బొజ్జనకొండకి అయితే వచ్చామన్నమాట. మాతో పాటు ఈ బుద్ధుడి విగ్రహాలు, స్తూపాలు కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చూడండి కొండ మీద అప్పట్లో కట్టడాలు, బుద్ధుడి శిష్యులు మొత్తం అప్పట్లో ఇవన్నీ కూడా నిర్మించారనమాట. రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి ఇవి. చాలా గ్రేట్ కదా. అప్పటికి కూడా ఇప్పుడు ఎలాగా భద్రంగా పురావస్తు శాఖ వారు అయితే అలా ఉంచారన్నమాట. ఎక్కడో కూడా ఏమీ చిక్కు చెదరకుండా ఉన్నాయి. వెబ్సైట్ రా రాజు. హైట్లో ఉండి చూస్తున్నారు, నలభై మంది చూస్తున్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. మాతో పాటు ఈ bojjana konda మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇది అనకాపల్లిలో ఉంటుంది అన్నమాట. ఇది ఇంకా మొత్తం చాలా తుప్పలు ఉండేవిరా, ఇప్పుడు అన్నీ క్లియర్ చేశారు. చాలా తుప్పలు ఉండేవి, అన్నీ క్లీన్ చేశారు.
నీకు ఇంట్లో ఉండేవాళ్ళ
పైనుండి ధ్యానం చేసుకునేవారు.
పొద్దున్న పొద్దున్న అలా
ఇలా రాజు రా, వెళ్దాం వెళ్ళరా. ఇందులో ఏదో చేసేవారు అప్పట్లో. ఇందులో ఏమన్నా సరే ఇందులోనే దంచుకునేవారు అప్పట్లో అవి.
తినడానికా?
చూడు రాయిని ఎలా చేశారా.
మనుషులు ఉండేవారు ఇక్కడైతే. నాలుగు నాలుగు
ఇందులోనే మొత్తం ధ్యానం చేసుకునేవారు. ఇక్కడ మొత్తం కూర్చుండేవారు అన్నమాట. శిష్యులు ఉంటారా ఇంకెక్కడ ఇక్కడ కూర్చుండేవారు రా.
రాజు
కూర్చొని ఇందులో పెద్ద గురువు ఉంటారా ఇగో పైన.
ఆహా, అందుకని కూర్చుని వీళ్ళందరూ తిన్నోళ్ళు అందరూ ఇలా లైనా ఏ నైట్ పగలు చేస్తారు వీళ్ళు.
భారతి గారు హాయ్ అండి, హాయ్. బాగున్నారా భారతి గారు? భారతి గారు హాయ్ అండి, హాయ్. బాగున్నారా భారతి గారు? ఎలా ఉన్నారు? లైవ్ అయిపోయిందా మీ లైవ్? మేమైతే బొజ్జన్న కొండకు వచ్చామన్నమాట, బొజ్జన్న గుహలకు వచ్చాము అనకాపల్లి. బాగుంటుంది చూడండి, ఎంజాయ్ చేయండి మాతో పాటు. చాలా రోజులు అయిందండి భారతి గారు పెట్టి లైవ్ అయితే, చాలా రోజులు అయింది పెట్టి. ఇక ఇదే మొత్తం ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తారు మొత్తం. కొండ పైన ఉన్నాం, మొత్తం చాలా హైట్లో ఉన్నాం. ఇది రెండు వేల ఐదు వందల నాటి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి ఇవి మొత్తం శిథిలాలు అన్నమాట.
ఇలా
శిథిలాల అవస్థలు ఉన్నాయి ఇవన్నీ స్తూపాలు. కొండ మీద కిటికీలు తెచ్చి కట్టారంటే గ్రేటే అప్పట్లో. చూడు మళ్ళీ
ఎంత వీటికి
నేను సూపర్, నువ్వు ఎలా ఉన్నావు? శివదేవాలు సూపర్ అండి భారతి గారు, భారతి మేడం గారు. లైవ్లు చేస్తున్నాను ఇప్పుడు ఒక ఏడెనిమిది లైవ్లు చేశానండి. మీరు రావట్లేరు, మీరు రారు కదా, మీరు పెద్దవాళ్ళు, మీరు శిష్యులు, మేమే రావాలి మీ లైవ్లోకి. మా లైవ్లోకి మీరు రారు కదా మేడం గారు. బెంగళూరులో అలాగా లైవ్లు చేస్తూ అక్కడ ఉండిపోయారు, ఒంగోలు మాత్రం రారు, మీరు అక్కడే ఉండిపోండి. ఇంకా లైవ్ ఎలా వస్తుంది భారతి గారు? సిగ్నల్ పడుతుందో లేదో అని చిన్న డౌట్ ఉంది నాకు. లైవ్ పర్లేదా
ఆ రాయికి
భారతి గారు? చేద్దాం, పెడదాం. లైవ్ ఎలా వస్తుందో చెప్పండి భారతి గారు. మీ లైవ్ బాగుంది. ఓకే ఓకే, అంటే సిగ్నల్ పడదామని కొండపైకి ఎక్కాం కదా. బుద్ధుడు గుహలు అంటే మా వాడు అసలు ఆగలేదు. హాయ్ చెప్పు రాజు.
హాయ్ హాయ్ లేకపోతే
శ్రీహరి జై Sriram, thank you thank you. చూడండి అప్పట్లో స్తూపాలు ఎలా చెక్కారు. అప్పట్లో సుత్తి సుత్తి శానంతో
ఇలా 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 వెళ్ళిపోవచ్చు.
అలా వెళ్ళకూడదు కదా, వెళ్ళడం కాదు, మళ్ళీ సిగ్నల్కి వెళ్దాం. అటు సైడ్ సిగ్నల్ పట్టలేదు. శ్రీహరి ఆర్ఎస్కే జై శ్రీరామ్, హాయ్ హాయ్ అండి శ్రీహరి గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్లోకి వచ్చిన thank you అండి. అలాగే స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి శ్రీహరి గారు. మేమైతే అనకాపల్లి కొండకైతే వచ్చామన్నమాట. రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి గుహ మాట ఇది.
రమేష్ హాయ్ అన్న. హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్, బాగున్నావా? లైవ్లోకి వచ్చిన thank you తమ్ముడు. అలాగే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయి. గుడ్ ఆఫ్టర్నూన్ సేమ్ టు తమ్ముడు నీకు కూడా. బో తిన్నావా అన్న? బోవా అయిపోయింది భోజనం, మధ్యాహ్నం కదా, మధ్యాహ్నం అయిపోయింది. స్తూపాలు చూడు ఎలా ఉన్నాయి. భోజనం అయిపోయింది తమ్ముడు, నీది అయిపోయింది భోజనం? లైక్ డన్, thank you తమ్ముడు. ఏం ఫైన్ అన్న, సూపర్ సూపర్ తమ్ముడు. నువ్వు కవిత లైవ్లోకి వెళ్ళావా? ఇంకా చూడు స్తూపాలు అప్పట్లో ఇవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి పురావస్తు బుద్ధుడి స్తూపాలు అన్నమాట ఇవన్నీ కూడా. నేను పప్పు తిన్నా అన్న. రోజు పప్పు తమ్ముడు, బోర్ కొట్టట్లేదా రోజు పప్పు? అవును తమ్ముడు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి బుద్ధుడి విగ్రహం అన్నమాట. బుద్ధుడి విగ్రహాలు, స్తూపాలు, శివలింగాలు అక్కడ ఉంటాయి చూడు. ఫుల్గా ఎంజాయ్ చేయి బాబు. ఇక్కడ నుంచి చూస్తే ఎలా ఉందిరా, చాలా లోతురు రే పోతురాజు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి గుహలు ఒక ఐదు వందల ఎత్తులో ఉన్నాం. బుద్ధుడు కూడా తమ్ముడు, బుద్ధుడి గుహలు అంతే. ముప్పై మంది హైడ్లో ఉండి చూస్తున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేయండి, మాకు చిన్న లైక్ ఒకటి కొట్టండి, స్క్రీన్ పైన డబల్ టాక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అన్నది ఎక్కువ మంది రీచ్ అవుతుంది కదా. నైట్ పూట కూరగాయలు మరి ఎవరు పనికి వెళ్ళేది లేదన్నా, మాకు హెల్త్ ప్రాబ్లం. ఓహో, ఏం బాగాలేదు తమ్ముడు, ఏం బాగాలేదు. నైస్ ప్లేస్ భారతి గారు, thank you అండి. డైలీ ఒక ప్లేస్కి వెళ్ళి లైవ్ పెడదాం అనేసి అనుకున్నాను, అలా కూర్చొని లైవ్ పెడుతుంటే చేయలేం, అందు గురించే డైలీ ఒక ప్లేస్కి. చూడండి అంత లోతులో మొత్తం పంట పొలాలు అవన్నీ కూడా.
రోజుకో ప్లేస్కి వెళ్ళి భారతీ టీచర్ గారు అలా ఒక్కొక్క లైవ్ ఒక గంట పెడదాం, ఒక యాభై నిమిషాలు ఒక గంట కానీ పెడదాం అనేసి అనుకున్నాను అనమాట. ఏ ఊర్లో ఉందండి ఇది? అనకాపల్లి తమ్ముడు, అనకాపల్లి వైజాగ్ అనకాపల్లి మాట. ఇంకా ఉంటాయి, ఇంకా బుద్ధుడి విగ్రహాలు చూద్దాం చూడు. మొత్తం కొండ, బుద్ధుడి శిష్యులు మొత్తం రాయి ఉంటుంది కదా, ఈ రాయిని మొత్తం చెక్కారు మాట. ఇది చెక్కి అప్పు అప్పట్లోనే ఎలక్ట్రిక్ సామాన్లు లేకుండా సుత్తి శానంతో చెక్కి మొత్తం ఇలా చేశారు చూడు. అప్పట్లో రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి చెక్కు చదవకుండా అలాగే ఉన్నాయన్నమాట. మొత్తం రాయి ఇది, సిమెంట్ కానీ ఏది కానీ వాడలేదు, ఓన్లీ సుత్తి శానంతో కొండరాయితో మొత్తం ఇలా చెక్కారన్నమాట. సూపర్ కదా. ఏ ఊర్లో ఉందన్న? అనకాపల్లి తమ్ముడు. ఇంకేంటి భారతి గారు ఈరోజు లైవ్ పెట్టారా?
అయ్యో ఎలా వచ్చింది?
కోల్డ్ తగ్గిందా? నాకైతే నాలుగు రోజులు తగ్గలేదు. ఇప్పుడు చలికాలం, కాలం తగ్గి కాలం మారింది కదా, కాలం మారగానే కోల్డ్ అయితే పోయింది.
ఇదిగో
అక్కడికి వెళ్తే భయమేరా బాబు.
బుద్ధిని చూపిద్దాం.
ఏడు బుద్ధిని చూపిస్తావు, కిందకి వెళ్ళి చూపించాలి కానీ ఇక్కడి నుంచి కానీ జారిపడ్డావు అనుకో, ఎక్కడి నుంచి చూస్తేనే కళ్ళు తిరిగినట్లుంది.
ఇదిగో ఇదిగో ఇక్కడికి ఇలా
ఏ దగ్గర అరే జోలుతో వద్దు వద్దురా రాజు.
పర్లేదు రా,
మొన్న ఒకసారి ఎక్కాను అలాగే భయం వేసింది.
భయం
అంత ముందు ఒకసారి ఎక్కాను రా.
నేను ఉన్నాను కదరా,
మరి అయినా ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు వస్తున్నారు కదా, ఇవి చిన్నది పడకుండా ఏం సైడ్కి కడితే బాగున్నా.
బుద్ధిని చూపిద్దాం.
బుద్ధుడి కింద అలాగే మెట్ల మీద వెళ్దాంలే.
ఏ
అలా వద్దురా బాబు, ఎలా వచ్చి నువ్వు పైకి రా నువ్వు.
ఏ
నేనైతే అలా వస్తాను అయితే.
ఏ
అస్సలు నీకు భయం లేదురా పోతురాజు. వాడికి వెళ్తేనే నాకు సేక్ అవుతుంది కాల్ తెలుసా. ఒరే బాబోయ్ ఎలా ఉన్నారు బాబు అక్కడ, ఎలా పైకి రా, వచ్చే కిందకి వెళ్దాం. రే రాజు కిందకి వచ్చి దారా బాబు. నువ్వు హాయ్ చెప్తే కానీ కానీ అక్కడి నుంచి నుంచుంటున్నావు కానీ నాకు ఇక్కడ కాల్ సేక్ అవుతుంది. ఒకసారి అలాగొస్తే మొత్తం చోట్ల పడేసి, ఎందుకంటే ఏ సపోర్ట్ లేదు.
భయం ఎక్కువ
ఏ సపోర్ట్ పెట్టాలి అసలు గవర్నమెంట్. చిన్నది ఇలా సైడ్లు పట్టుకోవడం పెట్టారనుకో చాలా బాగుంటుంది.
కిందకి పోతాం, తేడా
ఆ టోపీ తమ్ముడు చూడు పరిగెట్టి వచ్చేస్తున్నాడు,
చచ్చిపోతాం.
హిందీ ఊళ్ళో ఉన్నాడు రా ఆ తమ్ముడు. భారతి గారు ఉంటే కామెంట్ చేయండి. లైవ్ అయిపోయిందా మీది భారతి గారు? ఇంకా ఉంటుంది బుద్ధుడి విగ్రహాలు ఉంటా చూపిస్తాను, అందరూ వెయిట్ చేయండి. దా కిందకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే రే అంత ముందు ఒకసారి వచ్చాను, ఆ పైనుంచి నడుచుకుని వచ్చాను సింగిల్గానే.
అన్నం
అప్పుడు జో జోళ్ళేమో అలా జారినట్లు అనిపించింది. అందుకే అలా అది సపోర్ట్లు పెట్టాలి, అలాంటి సపోర్ట్లు సైడ్వి. అటు సైడ్ లేవు కానీ చిన్నపిల్లలు ఎక్కి జారేరా కిందకే.
చచ్చిపోతాం.
అవును అంత ఎత్తు అనుకున్నది రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అంటే కాదు ఇది, రెండు వే దగ్గర దగ్గర నాకు తెలిసి రెండు వేల ఎత్తులో ఉంటుంది కొండ.
అది మీటరు.
జనాలు వచ్చేసి
అందుకే ఇది వేసారు అటు సైడ్ నుంచి. అప్పుడైతే అటు సైడ్ నుంచి వచ్చేవారు రా,
పొద్దున్న చూపుతున్న లైన్లో ఉన్నాం మనం, లైన్లో ఉన్నాం.
అటు సైడ్ నుంచి రాకూడదు అసలు. పైకి వెళ్ళి ఫోటోలు తీసి వీడియోలు తీసుకున్నాం ఇంకా బెస్ట్. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. దా
పైన ఏముందా చూడడానికి? మంచిది అది.
బాగుంటుంది, పైకి వెళ్ళండి,
పైకి వెళ్ళండి, నాకు బాగుంది.
పైన బాగుంటుంది.
పైన చూస్తే అంత బాగుంటుంది.
పైన కదా ఎక్కువ ధ్యానం చేసుకుంటారు, పైన బాగుంటుంది,
నెమ్మదిగా ఇంకా అంతే బాగుంది.
పైన బాగుంటుందండి, పైకి వెళ్ళండి.
పైన బాగుంది. ఇది ఎగమతి సరిపోతుంది.
ఇంకే చెట్లు నరికేశారు రా, చాలా బాగుంటుంది మొత్తం ఇటు సైడ్. దా
బాగా చూపించాను మరి ఈసారి.
ఇదో గుహ, ఒక కొండను చూడు అంత గుహలా కట్టారు ఇక్కడ మొత్తం జ్ఞానం ఇందులో చేసేవారు రా ధ్యానం.
అందరినీ లైన్లో ఉన్నాను.
పోతురాజు
ఇది ఇంట్లో చేసుకోవాలా?
ఇందులో చేసేవారు ధ్యానం. అబ్బా చల్లగా ఉందిరా ఈ గుహ, చాలా చల్లగా ఉంది గుహ.
ఆహా.
గుహ చాలా చల్లగా ఉంది. ఇందులో ధ్యానం చేసుకునేవారు రా, ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇందులోనే. బుద్ధిలో కూర్చుండిపోయింటా నేను ఇలాగా కదలకుండా ధ్యానం చేసుకుంటాను.
పిల్లలు మా చెల్లె అది బాగా చూపించింది.
లేదు
బుద్ధుడు బుద్ధుడు జాగ్రత్త బుద్ధుడు అది బుద్ధుడు అందరినీ లైన్లో ఉండను. అది మొత్తం
అక్కడికి ఎక్కి ఎలా చెక్కారు రా బాబా పైకి ఎక్కి.
ఎవరో బాబు.
ఇదే మెయిన్ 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 డోర్.
ఇదా
చూడు లోపల కొండని మొత్తం చెక్కేశారు, మొత్తం చెక్కేసి ఇదే దేవుడు బుద్ధుడి స్తూపం.
ఇది ఏంటి బాబు? దేవుడా?
ఇదే దేవుడు మెయిన్ విగ్రహం. ఇక్కడే ధ్యానం చేసుకుంటారు ఈ స్తంభాల్లోనే.
దేవుడు ఈ దేవుడా?
లోపల చూస్తే చల్లగా ఉంది కొండ.
ఇంకో ఇది ఆత్మ ఎరిగించు.